శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముక పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. జూన్ నెల 10వ తారీఖు 2024వ సంవత్సరం, జ్యేష్ఠమాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈరోజు తిథి చవితి ఉంది, నక్షత్రం పుష్యమి. మరి సోమవారం రోజున వచ్చినటువంటి పుష్యమి నక్షత్రం రోజున సర్వసాధారణమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో, సాధారణమైనటువంటి పనులు, పసిబిడ్డను ఊయల్లో వేయడం కానివ్వండి, సీమంతాది కార్యక్రమాలు కానివ్వండి, అద్దె ఇల్లు మారడం కానివ్వండి, అన్నప్రాశన కానివ్వండి, పెళ్లి చూపులు కానివ్వండి, వ్యాపార ప్రారంభం కానివ్వండి, ఇవన్నీ ఈ పుష్యమి నక్షత్రం రోజున మిథున లగ్నంలో ఆచరించినట్లయితే శుభం జరుగుతుంది. మిథున లగ్నం ఈరోజు 7:35 ఉన్నది. అలాగే పెళ్లి చూపులు అనేటువంటివి అమ్మాయి అబ్బాయి మరి పెళ్లి చూపులు కార్యక్రమాన్ని కర్కాటక లగ్నం శుభప్రదంగా ఉంటుంది ఈరోజు 8:32. ఇక రాత్రి లగ్నం ఎవరికైనా అనుకూలిస్తుంది అనుకుంటే కనుక ధనుర్లగ్నం చాలా శుభప్రదంగా ఉంది. అద్దె ఇల్లు మారడానికి రాత్రి 8:16 వరకు. మరి ఈ యొక్క పుష్యమి నక్షత్రం అనేది అంత శుభప్రదమైనటువంటిదిగా మనం తెలుసుకోవాలి. పుష్యమి నక్షత్రం రోజున మనం ఏ కార్యక్రమాన్ని ఆచరించినా కూడాను దానివల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. మరి ఇక ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారు అనుకున్నటువంటి విధంగా అన్ని పనులలో సక్సెస్ అవుతారు, విజయం వరిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారి యొక్క గురు కటాక్షం అనుకూలంగా ఉన్నది. మరి ధనలబ్ధి ఉంటుంది, వ్యాపారంలో లాభాలుంటాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి బుధుని యొక్క కటాక్షం ఉన్నది. లక్ష్మీ నారాయణ యోగము అలాగే రాజయోగము కారణమైనటువంటి గ్రహాలన్నీ కూడాను శుభవీక్షణలో ఉన్నాయి. కాబట్టి భగవన్నామస్మరణ చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి ఏ పనైనా ప్రారంభించినట్లయితే ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అనుకున్నటువంటి విధంగా ఈరోజు అన్నింటిలో సక్సెస్ అవుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి జాతకులు ఈరోజు వ్యాపారాలలో లాభాలను ఆర్జిస్తారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి కుటుంబ సఖ్యత ఏర్పడుతుంది, బంధుమిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి సువర్ణాభరణ ప్రాప్తి ఏర్పడుతుంది. ఈరోజు వాహన యోగం వరిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితం దక్కుతుంది, అన్నింటా మీరే ముందుంటారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈరోజు మిశ్రమ ఫలితాలను పొందుతారు.
తదుపరి మకర రాశి. మకర రాశి న్యాయవాదులైనటువంటి వారు, అలాగే పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి వారు, కవులు, గాయకులైనటువంటి వారు అందరి చేత ప్రశంసలు పొందుతారు. మకర రాశి విద్యార్థులకు విజయం వరిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి జాతకులైనటువంటి స్త్రీలు ఈరోజు మంచి అలంకరణతో అనుకున్నటువంటి ఆభరణాలను పొందడానికి ఈరోజు అనుకూలంగా ఉన్నది. అలంకరణకు ప్రాధాన్యత ఇస్తారు ఈరోజు కుంభరాశి వారు. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి వ్యాపారులు, విద్యార్థులు మంచి లాభాలను పొందుతారు. విజయం వరిస్తుంది. అనుకున్న దాన్ని అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.